బుల్ బుల్ కథలకు స్వాగతం. ఈరోజు కథ భూతం జాలరి కథ. ఒక గ్రామంలో ఒక బీద జాలరి ఉండేవాడు. భార్య, నలుగురు పిల్లలు. రోజూ సముద్రానికి వెళ్ళి చేపలు పట్టుకొచ్చేవాడు. ఒక్కొక్క రోజు అసలు చేపలు పడేవి కావు. గంజినీళ్ళతోనే కడుపు నింపుకునేవారు. అదృష్టం బాగుండి చేపలు పడితే వాటిని అమ్మేవాడు. ఆ డబ్బుతో ఇల్లు గడిపేది అతని భార్య. జాలరి ఎప్పటిలాగానే చేపల వేటకు బయలుదేరాడు. చేపలు పడాలని అల్లాను వేడుకుని వలను సముద్రంలోనికి విసిరాడు. వలలోకి చెత్తా చెదారంతో పాటు ఒక రాగి పాత్ర వచ్చింది. చేపలు పడలేదు. ఆ రాగి పాత్ర అందంగా నగిషీలు చెక్కి ఉంది. ఆ రాగి పాత్ర అమ్ముకుందామని బయటకు తీసి చూశాడు. దాని మూతి మూసేసి ఉంది. ఒక రాతి పలకతో మూతను తెరిచాడు. బుస్ అంటూ తెల్లని పొగ బయటకు వచ్చింది. ఆ పొగ పెద్దదై ఓ భూతం ఆకారంలోకి మారింది. ఆ భూతాన్ని చూసిన జాలరికి నోట మాట రాలేదు. భయంతో వణికిపోయాడు. భూతం భయంకరంగా నవ్వి, నేను ఇందులో వెయ్యి సంవత్సరాల నుండి బందీగా ఉంటున్నాను. నన్ను బయటకు తీసినందుకు కృతజ్ఞుణ్ణి. కానీ నేను నిన్ను ఇప్పుడు చంపక తప్పదు అంది. జాలరి ఎలాగో ధైర్యం తెచ్చుకొని, ఓ భూతమా, నేను నిన్ను చెర విడిపించాను కదా. ఉపకారం చేసిన వారికి అపకారం చేయడం నీకు ధర్మమేనా? దయచేసి నన్ను ప్రాణాలతో వదిలేయ్ అని భూతాన్ని వేడుకున్నాడు. దానికి భూతం, నీ చావు నా చేతిలో రాసిపెట్టాడు అల్లా. నన్ను విడుదల చేస్తే అపారమైన సంపదను ఇవ్వాలనుకున్నాను. అలా అనుకున్నంతకాలం ఎవరూ నన్ను విడిపించలేదు. విడిపించిన వారికి బానిసగా ఉందామనుకున్నాను. నన్ను బయటకు తీసిన వాడిని చంపాలనుకున్న తర్వాతనే నువ్వు నన్ను విడిపించావు. ఆడిన మాట తప్పడం మా భూతాలకు చేతకాదు అంది. అప్పుడే జాలరికి ఒక ఉపాయం తట్టింది. నీవు ఇంత పెద్ద ఆకారంలో ఉన్నావు, ఇంత చిన్న రాగి పాత్రలో ఎలా పట్టావు? ముందు నా అనుమానం తీర్చి తర్వాత నీ ఇష్ట ప్రకారమే నన్ను చంపు అని జాలరి భూతంతో అన్నాడు. అదా నీ అనుమానం, చూడు నేను ఇలా ఇందులో పట్టాను అంటూ భూతం తెల్లని పొగలా మారింది. నెమ్మదిగా ఆ పొగంతా రాగి పాత్రలోకి వెళ్ళింది. జాలరి చటుక్కున రాగి పాత్ర మూత బిగించేశాడు. మోసం మోసం, నన్ను బయటకు తీయి అంటూ భూతం గగ్గోలు పెట్టింది. అదేమి కుదరదు, బయటకు తీస్తే నువ్వు చంపేస్తావు. మళ్ళీ ఇందాకటి పొరపాటు చేయను. నీకు ఉపకారం చేసిన నాకు అపకారం తలపెట్టావు, నీకిదే తగిన శాస్తి అంటూ జాలరి ఆ రాగి పాత్రను సముద్రంలోకి విసిరేశాడు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.